రెండు వేల ఇరవై మూడు సంక్రాంతి బరిలో ఆదిపురుష్ త్రీడీ చిత్రంతో హల్చల్ చేయాల్సిన ప్రభాస్ డైరెక్టర్ ఓం రౌత్ చేసిన పొరపాటు వల్ల సైలెన్స్ అయిపోవలసి వచ్చింది. ఆదిపురుష్లో పౌరాణిక పాత్ర శ్రీరాముడిగా తొలిసారి కనిపించబోతున్నాడు ప్రభాస్. ఈ చిత్రం గ్రాఫిక్స్ నాసిరకంగా ఉండడంతో మరో నూట యాభై కోట్ల అదనపు బడ్జెట్తో హై క్వాలిటీ గ్రాఫిక్ వర్క్ చేయిస్తున్నాడు డైరెక్టర్ ఓం రౌత్. ఈ జాగ్రత్త ముందుగానే తీసుకుని ఉన్నట్లయితే రెండు వేల ఇరవై మూడు సంక్రాంతి బరిలో కలెక్షన్ల మోత మోగించి ఉండేది ఆదిపురుష్ చిత్రం. వేసవిలో సమ్మర్ స్పెషల్ గా ఈ చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ప్రభాస్ నటిస్తున్న మాస్ యాక్షన్ మూవీ సలార్. శరవేగంగా రూపొందుతోన్న ఈ చిత్రం దసరా కానుకగా అక్టోబర్లో రిలీజ్ కానుందని తెలుస్తోంది. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కుతోన్న చిత్రం Project K. High voltage action and scientific thriller గా నిర్మాణమవుతున్న ఈ చిత్రం దీపావళి కానుకగా రిలీజ్ కానుందని టాక్. ఇలా ఈ ఏడాదిలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు భారీ పాన్ ఇండియా మూవీస్తో కొత్త చరిత్ర సృష్టించబోతున్నాడు డార్లింగ్ ప్రభాస్. ఇతర హీరోల నుంచి ఒక్కొక్క పాన్ ఇండియా మూవీ మాత్రమే రిలీజ్ కానుంది. ఈ విషయంలో పైచేయి సాధించిన ప్రభాస్ సక్సెస్ విషయంలో ఎలాంటి ఫలితాన్ని అందుకోబోతున్నాడో చూడాలి మరి.